నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు అది వాళ్ళు చెప్పలేదు కదా మీకేమి, మీకు ఎవరైనా చెప్పారా టీడీపీలో జనసేనలో వచ్చి?
ఆ, ఆ, ఆ.
రైట్ వర్మ గారు, మీరు లైవ్లో ఉన్నారు, ప్రైమ్ నైన్ లైవ్లో. వైఎస్ఆర్సీపీ నాయకులు మీ మీద ఒక ఆరోపణ చేశారు, మిమ్మల్ని జనసేన నాయకులు మీ మీద దాడులు చేశారని చెప్పేసి.
చెప్పండి.
వర్మ గారు, వైసీపీ నాయకులు నారాయణమూర్తి గారు మీ మీద ఇప్పుడు ఒక ఆరోపణ చేస్తున్నారు, వర్మ గారి మీద దాడి చేశారు జనసేన వాళ్ళు చేశారని.
అవును, మేము మేము పడతాం, మీకెందుకండి నారాయణమూర్తి గారు? ఒక కుటుంబంలో చిన్న చిన్నవి ఉంటుంటాయి.
నాకేం అవసరం లేదు బాబు. మీకు అన్యాయం జరిగిందని చెప్తా. మిమ్మల్ని చితకొడుతున్నారు అక్కడ, తిరగకుండా తిరగనివ్వట్లేదని చెప్తా.
నారాయణమూర్తి గారు
మాకేం కావాలండి బాబు బలిటోళ్ళు
మా గొడవ వదిలేండి, మా గొడవ ఎందుకు మీకు? ఇప్పుడు ఇదిగో తిరుపతి లడ్డూలో కలిపారు, ఇప్పుడు అన్నవరం ప్రసాదంలో అరవై కోట్లు కొట్టేశారు.
అయ్యో,
కాదు. పాపం
మూడు వందల
అన్నవరం ప్రసాదంలో కూడా.
పదవి పదవి ఇవ్వలేదు.
మూడు వందల యాభై రెండు రూపాయలు మన రైతు డైరీ గారు తీసుకెళ్లి సింహాచలంలో ఇస్తున్నాడు.
అది పదవి పదవి ఇవ్వకపోతే పోయారు, తిరగనివ్వట్లేదని నా బాధ, నాకు అంతకంటే లేదు.
అన్నవరం దేవస్థానానికి ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు. దేవస్థానం ట్రస్ట్ బోర్డు వైసీపీ జగన్ చెంచాలు ఆరు నెలలకోసారి టెండర్లు పిలుస్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి ఒక్కడికే టెండరు, పది మంది టెండర్లు వేస్తారు, అదే రైతు డైరీకి టెండరు.
ఎంతమంది ఎలా పిలిచేవారు?
రైట్
అలా ఎలా వచ్చేది?
కాదు, ఎంతమంది ఎంతమంది ఎలా పిలిచారు?
రైట్ వర్మ గారు ఇంకో మాట అంటున్నారు, మీకు పదవి ఇవ్వలేదని నారాయణమూర్తి గారు బాధపడుతున్నారంట.
మనం ఈ మాట మాట అనేది వదిలేయకూడదు.
నాకు పదవితో
ఎంతమంది ఎలా పిలిచారు చెప్పాలి.
ఒక్క నిమిషం ఆగండి.
నేను చంద్ర నాకు పదవితో పని లేదు. చంద్రబాబు నాయుడు శిష్యుణ్ణి, తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గల సైనికుణ్ణి.
ఎస్ ఎస్
నాకు పదవితో నాకు పని లేదు. మా బాస్ ఎప్పుడన్నా పని చెప్పి ఇస్తే తీసుకుంటాం, ఇవ్వకపోయినా ఆనందం. మా చంద్రబాబు నాయుడు గారు పార్టీ పని ఏ పని చెప్తే ఆ పని చేస్తాం.
ఓకేనా నారాయణమూర్తి గారు?
మీరు ఎంత మీరు ఎన్ని ఏళ్ళు పెట్టినా మేము తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల సైనికులను తప్పితే మేము వేరేది కాదు.
మరి పనికి ఆహార పథకం వద్దా?
నాకు పదవితో పని ఏంటి? ఎవరు ముఖ్యమంత్రి?
మీరా?
చంద్రబాబు నాయుడు.
అవును,
వెళ్తే రెండు నిమిషాల్లో కలుస్తాడు, కాలితే సంతకం పది నిమిషాల్లో పెడతాడు. నాకు పదవి పని ఏంటి?
ఎగ్జాక్ట్లీ. ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేస్తున్నారు మీరు, అంటే
పెట్టడం
ఆ
మీకేదో పదవి ఇవ్వలేదు, మీరేదో నిరాశలో ఉన్నారని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
నేను నిరాశలో లేనే బాబు. నేను ఫ్లడ్ వచ్చింది మొన్న సుద్దగడ్డ, రాత్రి పగలు తిరిగాను. ప్రజలందరికీ బియ్యం ఇప్పించాం, యాభై ఐదు కేజీలు, పాతికేసి కేజీలు, యాభై కేజీలు వేవర్స్ వాళ్ళకి ఇప్పించాను. ఇల్లులు పాడైన వాళ్ళకి పది పదివేలు రాయించాం. ఎవరన్నా టెంపరీ మైగ్రేషన్ హైదరాబాద్ వెళ్ళిన కూలీలకు కూడా ఈ వేళ పగలంతా తిరిగి వాళ్ళని కూడా పిలిపించి రాయించాం.
ఓకే
ఏ కాలువల గండ్లు పూరుస్తున్నాం. ఏ ఏలేరు ఆధునీకరణ మీ జగన్మోహన్ రెడ్డి సంకనాగించిన వల్లనే మాకు సుద్దగడ్డ వరదలు వచ్చినాయి.
రైట్
ఆ ఆధునీకరణ మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎనిమిది వందల యాభై కోట్లతో పడుతున్నాడు. నేను సీటు త్యాగం చేసినప్పుడు చంద్రబాబు నాయుడిని రెండే అడిగాను.
ప్రశ్నించడానికి ఫీజు లేకుండా చేశాడు కదా మీకు.
ఒకటి, నీళ్లు లేక ఎండిపోతున్న పురుషోత్తపట్నం ఇచ్చిన ప్రాజెక్ట్ని జగన్ ఆపాడు, అది ప్రారంభించాలన్నాం, ప్రారంభించారు. ఎండిపోతా మునిగిపోతున్న దానికి ఏలేరు ఆధునీకరణ చేయాలన్నాం. ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆ పని మీద ఉన్నారు.
right right thank you Varma గారు, thank you very much sir.
అంటే ఎంతమంది ఏలేరు ఏలేరు కాలువ నీళ్ళు వెళ్ళలేదంటారా?
Narayanamurthy గారు రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఏలేరు కాలువ ఏలేరు కాలువ ఒడ్డున నాకు భూమి ఉంది, తనఖనిచ్చాం.
ఒక విషయం అండి, వినండి వినండి సార్. జన